Hi friends, welcome back to ఇది మన ఛానల్. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి కొంచెం లేట్ అయింది. Nineteen forty love story final episode అన్నమాట. కొన్ని సిచ్యువేషన్ల వల్ల మేము ఈ ఎపిసోడ్ని కొంచెం లేట్గా రిలీజ్ చేయడం జరుగుతుంది. సో మీకు ఈ వీడియో యొక్క ఫస్ట్ పార్ట్, సెకండ్ పార్ట్ అంటే ఫస్ట్ ఎపిసోడ్, సెకండ్ ఎపిసోడ్ కావాలని ఎవరైనా అనుకున్నా కూడా నేను డిస్క్రిప్షన్ లో ఆ వీడియోకి సంబంధించిన లింక్ అనేది ఇస్తాను. ఆ వీడియోని చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, ఈ వీడియో చూసిన తర్వాత ఆ వీడియో చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే ఈ వీడియోలో మేము ఒక మెసేజ్ అనేది ఇవ్వడం జరిగింది. సో స్టడీ మీద, స్టడీ గురించి కానీ, జాబ్ గురించి కానీ, గోల్స్ గురించి కానీ, మనం వేసే ప్రతి అడుగు ఏ విధంగా మధ్యలో మారుతుంది అనే విషయం గురించి ఈ వీడియో చూపించడం జరిగింది. వీడియో కూడా లాస్ట్ వరకు చూసి మమ్మల్ని ఆదరించండి అండ్ ఒక లైక్ చేసి వీడియో చూడండి. Thank you.
దీని అమ్మ వన్ సైడ్ లవ్ చేసే వాళ్ళ పరిస్థితి ఇంతేనా? ఛీ! దీని అమ్మ జీవితం ఉంటేంది పోతేంది.
నాని స్వామి, నిన్న మాల వేసుకున్న హడావిడిలో మనం అసలు విషయం ఒకటి మర్చిపోయాం స్వామి.
స్వామి అసలు విషయమా? ఏ విషయం స్వామి?
అదే అమ్మాయి అర్జున్ విషయంలో స్వామి.
ఓహో రైటే కదా, స్వామి సేవలో మర్చిపోయి మర్చిపోయినట్టున్నాం స్వామి.
ఎంతైనా అమ్మాయి చెప్పిన విషయంలో మనం కొంచెం ఆలోచించాలి స్వామి, మన అర్జున్ విషయంలో కూడా.
అంటే అర్జున్ తప్పు చేసిందంటే నమ్ముతున్నావా స్వామి?
నాకు నమ్మబుద్ధి కావట్లేదు స్వామి, కానీ మీరు నమ్ముతున్నారా?
అయినా మన అర్జున్ తప్పు చేసిందంటే నమ్ముతలేను కానీ స్వామి, కానీ ఒక ఆడపిల్ల అంత బాధతో వచ్చైతే చెప్పుకోలేదుగా. అసలు ఎక్కడో పొరపాటు జరిగి ఉంటుంది.
అవును స్వామి,
వెళ్ళి మన అర్జున్ని అడుగుదాం పద.
పద స్వామి అడుగుదాం.
స్వామి మన అర్జున్ ఏంది మనం పట్టించుకోకుండా అట్లా వెళ్ళిపోతున్నాడు? చూసే వెళ్తున్నాడు అనుకుంటా స్వామి. ఇక్కడి నుంచి ముందు నుంచి వెళ్ళిండు.
అవును స్వామి, ఎందుకు ఇట్లా చేస్తున్నావు ఈ స్వామి?
చేతులు ఏదో సీసా కనబడుతుంది స్వామి. ఎగ్జామ్ అయిపోయి రెండు రోజులు అవుతుంది కదా, మరి స్వామి మన దగ్గర రాలేదేంది?
చూసి చూడనట్టు పోతున్నా ఏంటి స్వామి? ఏమేంటి స్వామి?
నిన్న అమ్మాయి చెప్పిన మాటలు ఈరోజు మన స్వామి ప్రవర్తించిన తీరు చూస్తే ఎక్కడిదో పొరపాటు జరిగి ఉంటుంది స్వామి. వెళ్ళి అనుకుందాంపా.
పద స్వామి కనుక్కుందాం.
స్వామి ఈ స్వామి చేతులేంది స్వామి?
స్వామి అరే స్వామి, ఏం స్వామి బీర్ బీర్ తాగుతున్నా స్వామి? ఎప్పటి నుంచి తాగుతున్నా స్వామి? స్వామి
ఈ స్వామికి మద్యపానం ఎప్పటి నుంచి అలవాటైంది?
ఏమో స్వామి, అంత అవమానమవుతున్నా స్వామి.
ఓ అర్జున్ స్వామి, ఓ అర్జున్ స్వామి, అర్జున్ స్వామి, అర్జున్ స్వామి, స్వామి శరణం.
ఓ స్వామి,
అర్జున్ స్వామి ఆగు ఆగు. అర్జున్ స్వామి, స్వామి అసలు సప్పుడు చేస్తలేడేం స్వామి?
స్వామి
స్వామి
ఎందుకు ఇట్లా అవుతుంది స్వామి? స్వామి
కరెక్టా నీ స్వామి గోదావరి అయిపోతున్నాడేంది?
పోదాంపా మనం కూడా. ఏం చేస్తారు స్వామి, ఏం చేసుకుంటారు
నా వల్ల ఒక అమ్మాయి బాధపడ్డది, నా తప్పు లేకున్నా కూడా. కానీ నా లైఫ్లో నేను ఎప్పుడు గెలిచినా కాబట్టి ఇన్ని రోజులు బాధపడ్డా నా లైఫ్కు ఇప్పుడే సంతోషం వచ్చింది అనుకున్నా. కానీ ఆ సంతోషం ఎక్కువ నిలవలే. అమ్మాయిని చూస్తే హ్యాపీగా ఉండే నేను చివరికి ఆ అమ్మాయినే బాధ పెట్టాను కదా. ఏం రాత రాశావు బ్రహ్మ, నువ్వు రాసిన రాతకు నేను బ్రతుకుడు అవసరం. నా వల్ల ఒక అమ్మాయి బాధపడ్డది. నా లైఫ్ ఇక్కడితోటి ఆపేస్తా. సారీరా నాని, సారీరా కన్నా, నేను వెళ్ళిపోతున్నా. ఎందుకో తెలుసారా, నా వల్ల ఒక అమ్మాయి బాధపడ్డదిరా. ఎన్నిసార్లు సారీ చెప్పినా తప్పు నాదే.
ఓ మన స్వామి ఒక్కరు నీళ్ళు దిగింది స్వామి. ఓ అర్జున్ స్వామి,
ఏ అర్జున్ స్వామియా?
అర్జున్ స్వామి,
అర్జున్ స్వామి ఇక్కడ ఏం చేస్తున్నాడు స్వామి?
ఓ అర్జున్ స్వామి,
స్వామి, ఓ స్వామి,
అసలు ఏం చేద్దాం అనుకుంటున్నావు స్వామి నువ్వు?
అర్జున్ స్వామి నీకు పిచ్చి లేచిందా? ఏం చేస్తున్నావు నువ్వు? ఏం చేస్తున్నావు స్వామి, నీకు పిచ్చి లేచిందా?
పిచ్చి చేసినా మంచిగుండు, ఇట్లాంటి పిచ్చి పనులు చేసుడు మర్చిపోయేటోడు. అది ఏం పని చేస్తావు స్వామి నువ్వు? అసలు ఏమైంది చెప్పు.
అడుగుతున్నాడు కదా, చెప్పు. అసలు నీ ఎగ్జామ్ ఏమైంది స్వామి?
నీ గోల్ ఏమైంది, నీ లక్ష్యం ఏమైంది? అసలు ఎగ్జామ్ మంచిగా రాసినావా లేదా? రిజల్ట్ ఎప్పుడు వస్తుంది?
ఏం స్వామి ఏం మాట్లాడతలేమైంది? ఆ నోట్లో ఏముంది?
ఇన్ని అడిగినా సప్పుడు చేస్తలేవంటే నువ్వు తప్పు చేసినావురా.
స్వామి నిజం చెప్పు. స్వామి కొట్టడంలో తప్పే లేదు, ఇంకా రెండు కొట్టు స్వామి నాందు కూడా.
స్వామి ఒకటే అడుగుతా, నీ వల్ల ఏ ఆడపిల్లకైనా అన్యాయం జరిగిందా? అసలు ఏమైంది చెప్పు అర్జున్ స్వామి, ఇప్పుడైనా చెప్పు.
నాకు ఆ అమ్మాయి అంటే చాలా ఇష్టం, కానీ తనతోటి చెప్పలే. నేను ఎగ్జామ్ రాసే ముందు తనను ఒకసారి కలుద్దామని వాళ్ళ ఇంటికి వెళ్తే ఆమెనే మా ఇంటికి వచ్చేసింది. అదేంటి నేనే మీ ఇంటికి వద్దాం అనుకున్నా, మీరే మా ఇంటికి వచ్చిల్లు? అదేంటి వచ్చి ఛాన్స్ సేపు అవుతుంది, వాటర్ ఇట్లా తాగుతారా? అరే ఏం మాట్లాడతలేరేంది?
నువ్వెవడిరా నాకు మర్యాదలు చేయడానికి? నువ్వేంద్రా అబ్బాయివి, నీకేం కాదు. నేనంటే అమ్మాయిని, పరువు పోతే ప్రాణం పోయినట్టే.
లేదు, నువ్వు నన్ను అపార్థం చేసుకున్నావు. నువ్వు అంటే నాకు చాలా ఇష్టం, I love you.
ఛీ, నువ్వు ఇంకా మారలేదా?
ప్రేమించడం తప్ప
నువ్వు ప్రేమించడంలో తప్పు లేదు, కానీ నేను నిన్ను ప్రేమించొద్దా?
అయితే ఏముంది, ఇప్పుడు ప్రేమించు, గుండెల్లో పెట్టి చూసుకుంటా.
నన్ను చేసుకోవడానికి నీ ఏ ఏ అర్హత ఉంది? నీకు జాబ్ లేదు, ఆస్తి లేదు, ఏ హక్కుతో నన్ను చేసుకోవాలనుకుంటున్నావు? చీ, నీ మొహం ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావా?
ప్రేమించిన అమ్మాయి అంత కఠినంగా మాట్లాడితే నేను తట్టుకోలేకపోతున్నా. అంతకంటే ఎక్కువ బాధ తనను బాధ పెట్టినని ఇంకా బాధ ఉంది నాకు. అసలు నేను ఏం తప్పు చేశాను అయ్యప్ప, నాకే ఎన్ని కష్టాలు అవుతున్నాయి.
ఇలాంటి బతుకు బతుకుడు అవసరమా స్వామి? నాలాంటి వాడు బతకద్దు.
అంటే నీ తప్పేం లేదన్నమాట.
నా తప్పేం లేదు స్వామి.
సరే కాని స్వామి, అసలు నువ్వు ఎగ్జామ్ రాసినా రాలేదా?
ఇంత బాధలా ఇంకా ఎగ్జామ్ రాయన్నా స్వామి?
ఎగ్జామ్ ఎందుకు రాయలే నువ్వు? ఎగ్జామ్ ఎందుకు రాయలే నువ్వు?
అమ్మాయి ప్రేమలో పడి నీ లక్ష్యాన్ని మర్చిపోయావు స్వామి.
తప్పు చేసినావు స్వామి, చాలా పెద్ద తప్పు చేసినావు. అంతకంటే ఎక్కువ మోసం చేసినావు. నన్ను మోసం చేసినావు, కన్నాస్వామిని మోసం చేసినావు, దానికంటే ఎక్కువ నీ లక్ష్యాన్ని మోసం చేసినావు. నీ లక్ష్యాన్ని నువ్వు మోసం చేసుకున్నావు, నీ జీవితాన్ని నాశనం చేసుకున్నావు. ఏం పేరు వచ్చింది స్వామి నీకు? ఏం పేరు వచ్చింది? ఒక అమ్మాయి మనసులో బ్యాడ్ అయిపోయినావు, ఊరు మొత్తం బ్యాడ్ టాకింగ్ వస్తుంది. ఇంతకన్నా వేరే ఏమైనా ఉంటుంది? ఒక ఆడపిల్ల నీ వల్ల బాధపడ్డది, సరే బాధపడ్డది పోని, అట్లాంటి అమ్మాయికి నువ్వేందో నిరూపించాలి, నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకోవాలి. మళ్ళా ఐదు నెలల డిఎస్ మళ్ళా పడుతుంది, చదివి రాయి, జాబ్ తెచ్చుకో. ఈ కోపము ఈ ఫ్రస్ట్రేషన్ చావడానికి సిద్ధమైనావు కదా, చదివి చూపెట్టు, నిరూపించు జాబ్ని.
అయినా మన స్వామి తప్పేం చేసిండు స్వామి? ప్రేమించడం తప్పు కాదు కదా. అమ్మాయి వచ్చి బాధ పెట్టింది, మనోడేం బాధ పెట్టలే కదా. కానీ ఒక తప్పు మాత్రం ఉంది స్వామి, ఎగ్జామ్ రాయలేదు. ఎగ్జామ్ రాయకపోవడం నీ తప్పు స్వామి.